హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏ పాకాలు అవసరం లేకుండా, ఏ పాకం పట్టే పని లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా నోట్లో వేసుకుంటే కరిగిపోయే పల్లి స్వీట్ చేసేసుకుందాం రండి. ఏంటి పల్లి స్వీటు పాకం లేకుండా అనుకుంటుంది అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. దీనికోసం అయితే పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు చాలా ఆరోగ్యం అండి. కాకపోతే చాలామంది వాతం వాతం అని దాన్ని అవాయిడ్ చేస్తున్నారు. తినే రీతిలో తింటే, ఏదైనా మితంగా తింటే అదో అంటారు చూడండి, ఔషధం లాగా అనమాట. అమితంగా తింటే దాన్ని విషంతో సమానం. ఏదైనా సరే అమితంగా తీసుకోవాలి. ఇప్పుడు చట్నీ కూడా రోజు చాలామంది నేను వింటున్నానండి, సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. పల్లి చట్నీ, అదే పల్లీలు అంటే శనగిత్తనాల చట్నీ అంటే వాతం అంటారు. దాంట్లో కొంచెం అల్లం ముక్క వేసుకోండి, ఆ వాతాన్ని మొత్తం కొట్టేస్తుంది. అలా కాకుండా చక్కగా అన్నీ మనం వేసుకొని నోటికి రుచిగా ఉండాలి, వాతానికి తగ్గకూడదు అన్నట్టుగా కాకుండా పప్పుల చట్నీ చాలా గ్యాస్, ఎంత ప్రోటీనో దానివల్ల అంత కొంచెం నాకు తెలిసి కొద్దిగా ప్రోటీన్ ఎక్కువ ఉన్నా ఎక్కువ తీసుకోకూడదు కదండి. అలా అని ఇది కూడా అంతే, ఎలా ఎంత మోతాదులో ఎంత తీసుకుంటే అంత మంచిదన్నమాట. ఈ పల్లి చట్నీ, ఇది పల్లీలు, ఈ పల్లీ ఈ పల్లీలు అంటే శనగిత్తనాలు అయితే నేను ఒక కప్పు తీసుకొని రెండు గంటలు నానబెట్టుకున్నానండి. వేయించలేదు, వేయించకుండా పచ్చి పల్లీలే నానబెట్టుకొని నీళ్ళంతా వడకట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని ఈ రకంగా మెత్తటి పేస్ట్ లాగా కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఈ రకంగా. ఇప్పుడైతే ఇప్పుడు నేను ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నానో ఆ కప్పుతో బెల్లం తీసుకున్నాను. ఆర్గానిక్ బెల్లం తీసుకోవచ్చు, ఒకవేళ బెల్లం కుదరకపోతే మీరు షుగర్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా మన ఇష్టం అండి. ఆప్షనల్ టేస్ట్ అంతా ఇంకా మన ఇష్టము. కాకపోతే కొంచెం హెల్తీగా తినాలి అని అనుకుంటేనేమో, టేస్ట్గా తిందాము అని అనుకుంటేనేమో పంచదార అయినా పర్వాలేదు, టేస్ట్ అండ్ హెల్తీగా తినాలి అనుకుంటేనేమో బెల్లం తీసేసుకుందాము. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ఇందాక నేను చూపించినట్టు ఒక కప్పు బెల్లం తీసేసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసేసుకుందాం. ఎంత ఒక కప్పు బెల్లం కదా, అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ పోసేసుకుందాము. ఈ హాఫ్ కప్ వాటర్ పోసుకున్న తర్వాత ఈ బెల్లం బాగా కరిగిపోయి ఇంకా కొంచెం మొత్తం కరిగిపోయాక వడకట్టుకుందాము. బెల్లాన్ని పట్టి కొంచెం నలకలు ఉంటే ఏం లేదు, నేనైతే ఈ బెల్లాన్ని ఎంత వడకట్టుకోలేదండి, కొంచెం బాగానే ఉంది. ఇంకా ఈ ప్రాసెస్ వచ్చేసి బెల్లం మొత్తం బాగా పాకం రావక్కర్లేదండి. రెండు తెరలు తెరలొచ్చాక బాగా రెండు తెరలు తెరలాలి. అంటే రెండు పొంగులు వస్తే సరిపోతుంది. ఇందాక మనం మిక్సీ వేసుకున్న క్వాంటిటీ మొత్తం దీంట్లో వేసేసుకొని అడుగు అంటకుండా తిప్పుతూనే ఉండాలి. మధ్య మధ్యలో రెండు చోట్ల అనమాట. ఫస్ట్ నాలుగైదు సార్లు నాలుగు ఒకసారి రెండు స్పూన్ల నెయ్యి, ఒకసారి రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటూ ఉంటే అసలు నోట్లో వేసుకుంటే జారిపోయిద్ది. కొంచెం చల్లారాక కొంచెం మనం ఉండలు కట్టుకోవచ్చు. అలా కాకుండా బౌల్లో ఇట్లా నేను చూపించిన విధంగా, వీడియో చివరిలో నేను చూపించిన విధంగా కానీ గిన్నెలో వేసుకొని స్పూన్తో తింటుంటే ఉంటుందండి, బా మామూలుగా ఉంటుందా అండి. ఒక చల్లని సాయంత్రంలో
బాగా కనిపిస్తుంది.
అది అది
సినిమా చూస్తూ వేడి వేడి పల్లీ స్వీట్ తింటుంటే ఇంకేం గుర్తొస్తుంది, ఏం గుర్తురావు, అంత చక్కగా ఉంటుందన్నమాట.
చూస్తుంటే భలే ఉంది. ఉండలు కూడా.
ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
అప్పునా
ఉంచు ఉంచు.
పేలదుగా.
పేరు.
చట్నీ అయింది అది. అర్రే, నాకు స్మెల్లే పడట్లే.
ఓహో, నీకు పల్లీలు ఇష్టం కదా, ఇందా నుంచి ఎట్లా తింటారు ఎట్లా తింటారు అనుకుంటే.
అబ్బో,
నీ ముఖమే బెల్లమే అయ్యే కదా.
నాకు స్మెల్ అలా రావు. ఇంకా పల్లి స్మెల్ రావట్లేదా మీకు?
రావట్లే, నాకు రావట్లే.
ముక్కులు పోయినాయి.
రావట్లేదు కానీ
అర్రే,
నీకు ఇష్టం లేదు కాబట్టి రావట్లేదు వస్తుంది, నాకు ఇష్టం ఉంది కాబట్టి రావట్లే. అర్థమైందా? ఏదైనా ప్రేమిస్తే, దాన్ని ఇష్టపడితే
ఇంకా జావి ఏంది ఇది?
ఐదులే ఆగవమ్మా పెద్ద.
ఇది గట్టిగా అయ్యేసరికి సరిపోద్ది.
ఉమ్,
అది గట్టిగా అయ్యేసరికి రేపు పొద్దున అయింది.
ఏం కాదు.
అపనా
కొంచెం పొంగు వస్తుంది తెలియదు
తీసా.
అయిపోయింది.
You're mine for sure.
You know.
I, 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 I begin to. I, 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 I begin to.
Mm. It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.
I, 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 I begin to. I, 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 I.